మస్తు బుకింగ్లు వస్తున్నాయి ఊబర్లో. ఎంత బుకింగ్లు వస్తున్నాయి అంటే మస్తు బుకింగ్లు వస్తున్నాయి, కొట్టుకున్నోనికి కొట్టుకున్నంత. కాకపోతే ఆ కిలోమీటర్ మనకు పెట్రోల్ బండకి వర్తబుల్ కావాలని నేను తీసుకుంటున్నాను. సిఎన్జి బండ్లకు మేబీ వర్తబుల్ అవుతుండొచ్చు, కాకపోతే పెట్రోల్ బండ. నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. ఈరోజు వచ్చేసి మనకి ఎర్నింగ్ చాలా తక్కువ, కాకపోతే కరెక్ట్ టైం పైన ఎలా అనిపిస్తుంది అంటే ఇదే యాక్చువల్లీ రిస్క్ తీసుకుంటే అదే అంటారు కదా, అదే ఉంది. నిజంగా చెప్పాలంటే ఈవినింగ్ టైం నాకు కొద్దిగా ట్రాఫిక్ అనిపిస్తుంది, కానీ అర్నింగ్ కూడా పొద్దున్న నుంచి కష్టపడడం, ఎప్పుడు పది నుంచి పన్నెండు రెండు గంటల మూడు గంటల వరకు ఏదైతే మనం కష్టపడతాం కదా, అది మేబీ రెండు మూడు గంటలలో అయిపోతుంది, గంటలలో అయిపోతుంది. ఎందుకంటే ఈవినింగ్ కూడా వెళ్ళడానికి ఏంది ఫస్ట్ రీజన్, రేట్లు ఎందుకు ఉంటున్నాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రాఫిక్, దానివల్ల రేట్లు కూడా బాగానే ఉంటున్నాయి. కాకపోతే ఏరియా అనేది మంచి చూస్ చేసుకున్నాను నేనైతే. మామూలు బంజారాహిల్స్ అనుకుంటున్నాను, ఎందుకంటే చిన్న బుకింగ్ కూడా రెండు వందలు మూడు వందలు ఇస్తుండు, నూట యాభై రూపాయలు నాలుగు కిలోమీటర్లకి నూట అరవై నూట ఎనభై రూపాయలు ఇస్తుండు. అట్లనే చాయిస్ చేసుకుని వెళ్ళినా. కాకపోతే మనకు ఫస్ట్ బుకింగ్ వచ్చింది ఇంటికాడ నుంచి రెండు గంటలకి వెళ్ళినా, రెండు గంటలకి సంథింగ్ వెళ్ళినా. ఫస్ట్ బుకింగ్ మనకి ఇక్కడ మన ఇంటికాడ నుంచి మెయిన్ అయితే నేనైతే ఫస్ట్ ఇక్కడ నుంచి బయలుదేరాను. ఈ బయలు ఇక్కడ నుంచి బయలుదేరితేనే నాకు కరెక్ట్ ఉంటుంది. పది రూపాయలు కిలోమీటర్ ఉన్నా తీసేసుకున్నా. అత్తాపూర్ దింపే ఉండే, అత్తాపూర్ దింపినా నాకు నూట నలభై రూపాయలు ఇచ్చిండు, మీకు స్క్రీన్ షాట్ పెడతా. మళ్ళా నుంచి నాకు దొరికింది అత్తాపూర్ నుంచి బోయిగూడ, బోయిగూడనా కవాడిగూడ సంథింగ్ దొరికిందన్న Secunderabad side two twenty four rupees ఇచ్చిండు ర్యాపిడోలో. ఓకేనా? మస్తు బుకింగ్లు వస్తున్నాయి ఊబర్లో. ఎంత బుకింగ్లు వస్తున్నాయి అంటే మస్తు బుకింగ్లు వస్తున్నాయి, కొట్టుకున్నోనికి కొట్టుకున్నంత. కాకపోతే ఆ కిలోమీటర్ మనకు పెట్రోల్ బండకి వర్తబుల్ కావాలని నేను తీసుకుంటున్నాను. సిఎన్జి బండ్లకు మేబీ వర్తబుల్ అవుతుండొచ్చు, కాకపోతే పెట్రోల్ బండకు పడితే నా బండ మాత్రం నేను పర్ కిలోమీటర్ ట్వంటీ రూపీస్ ఉంటే పికప్ చేద్దామని డిసైడ్ అయిపోయినా. అట్లా అని పికప్ చేయలేదు. కాకపోతే బుకింగ్ అయితే మస్తు మోగుతున్నాను. కాకపోతే ఏం ఖరాబ్ ఉందంటే లాంగ్ లాంగ్ పికప్లు ఇస్తున్నాడు, అంటే ఒక ఫోర్ కిలోమీటర్ అబోవ్నే ఇస్తున్నాడు మనోడు ఏందో. కాకపోతే అది తీసుకొని కూడా వేస్ట్ అనా, ఎందుకంటే టూ త్రీ కిలోమీటర్స్ లోపల మనకు పది పది నిమిషాలు అయిపోతుంది ట్రాఫిక్కి. అది పోయి వేస్ట్, అది క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ పైసలు రావు, ఏం దండగా, అది ఎటు చూసినా దండగానే అది. అట్లా అని కాకపోతే దాని తర్వాత మనకు వచ్చింది ఇక్కడ నుంచి బోయగూడ కవాడిగూడ నుంచి ఇంకో బుకింగ్, చిన్న బుకింగ్ వచ్చింది. ఆడికే ఊబర్ ఖతం, ఊబరా ర్యాపిడో తీసుకున్నా కానీ అది ఖతం అయిపోయింది. దాని నుంచి నాకు కవాడిగూడ నుంచి వచ్చింది, మన ఇక్కడ నుంచి వచ్చింది నాకు మన కిమ్స్ హాస్పిటల్ నుంచి చూసిరా ఒక చిన్న బుకింగ్ కొట్టినా ఇక్కడ. దాని తర్వాత కిమ్స్ హాస్పిటల్ నుంచి నాకు వచ్చింది మన బంజారా హిల్స్ తీసుకున్న దీంట్లో ఊబర్లో two hundred and forty rupees something ఇచ్చింది. మీకు స్క్రీన్ షాట్ పెడతాం. అది టైం చాలా పట్టింది, ఎందుకంటే మొత్తం జామ్ ఉంది. ఇక్కడ నుంచి మన తాజ్ కృష్ణ హౌస్ హోటల్ ఉంది, ఆ నుంచి మొత్తం ఆ చౌరస్తా దాకా, ఆ టెంపుల్ దాకా, మళ్ళీ ముంగట సిగ్నల్ ఉంటుంది అక్కడ టర్న్ తీసుకునేది మొత్తం జామ్ దగ్గర దగ్గర నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎంత పట్టింది. అది కూడా చూపిస్తాను స్క్రీన్ షాట్. కాకపోతే ఎయిట్ కిలోమీటర్స్ ఎంత ఉండే, టూ ఫార్టీ రూపీస్ ఇచ్చి పికప్ చేసిన, two twenty rupees something pickup చేసిన. అసలు అనుకోలే, నాకు టూ సెవెంటీ ఎంత చూపించింది, మళ్ళీ టూ ట్వంటీ చేసిన, ఏందో ఏమో అది అయిపోయిందా. దాని తర్వాత టర్నింగ్ చేసుకుని ఒక ఆగిన ఒక బుకింగ్ వచ్చింది అన్న ఓలా నుంచి నాకు one eighty rupees one sixty five rupees వచ్చింది. One and half kilometer pickup, one and half kilometer dropping. పోయిన పికప్ పోతే ఆ నాలా ఉంది మధ్యలో, నాలాకి నా మనకు లొకేషన్ ఏం చూపిస్తుంది ఇటువైపు చూపిస్తుంది, నాలాకి అటు ఫైవ్ అంటే మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ పోదామని ట్రై చేసినా మళ్ళీ అక్కడ పోతే అది మళ్ళీ అది ఎక్కడో చూపిస్తుంది, ఆ రూటే అసలు ఏం అర్థమవుతుంది, ఎక్కడి నుంచి ఉంది అది. నేను ఫోన్ చేసినా చేస్తే లేదు ఇక్కడ నుంచి రా అని చెప్పింది. సరే అని పోయి మళ్ళీ అక్కడ చూస్తే అక్కడ నుంచి కాకుండా మళ్ళీ రూటే లేదు అక్కడ, మళ్ళీ ఇక్కడ నుంచి చూపిస్తుంది. అమ్మ ఇదంతా కాదని క్యాన్సిల్ చేసి వాడితో పోయేసి కథం. నూట అరవై రూపాయలు ఒక్కటి కిలోమీటర్కి నూట అరవై రూపాయలు ఇంత చూపించింది. దానికి మనకు ఒక్క రూపాయి రాలేదు, ఏం రాలేదు. సరే అని క్యాన్సిల్ చేసిన. మళ్ళీ దాని తర్వాత నేను అసలు చూడలేను, నాకు క్యాష్ ఆ డిజిటల్ పేమెంట్ అని నేను చూడలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శంషాబాద్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఎంత చూపించాను. సరే శంషాబాద్గా ఇక ఎట్లా ఎయిట్ హండ్రెడ్ ఉంది కదా అని చెప్పి ఫార్టీ రూపీస్ పర్ కిలోమీటర్ పడుతుందని చెప్పి ఏం చేసిన తీసుకున్నాను. నాకు ఇంటికాడ కాల్ వచ్చింది ఏదో బయట బయట పని పని ఉండే, సరే అని వేసుకున్నా. ఎయిర్పోర్ట్ బుకింగ్ దానికన్నా ముందు ఒకటి వచ్చింది మనకి ఊబర్లో, దానికి థర్టీ కిలోమీటర్స్కి మన వాడు ఇచ్చింది నాలుగు వందల రూపాయలు సమ్ చేంజ్ ఇచ్చాడు థర్టీ కిలోమీటర్స్కి, తీసుకోలేదు. సరే అని మళ్ళీ తీసి ఇది నలభై రూపాయలు, అది కూడా ఎయిర్పోర్ట్ కూడా కాదన్న, శంషాబాద్ అవుటర్ రింగ్ రోడ్కి మనం ఇది ఉంది టోల్గేట్కు ముందు ఇది ఒకటి ఉంది రాయల్ విల్లాస్ అంటారు, అక్కడ డ్రాపింగ్ ఉండే నా ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు ఇంత వచ్చింది నాకు. అది నేనేమో సంకలు కుదుకున్నా, చలో క్యాష్ అయితే వస్తుంది, ఎనిమిది వందలు పెట్రోల్ పోయినా మిగతా మనం ఏదో పొద్దునుంచి కొట్టుకున్నాం, పొద్దునుంచి అంటే ఒక రెండు మూడు గంటలు ఏదో కొట్టినా మన ఎర్నింగ్ అవుతుందని. కాకపోతే బిస్కెట్ ఏందన్నా ఆన్లైన్ ఆన్లైన్ పేమెంట్ చేసినా ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు డైరెక్ట్ ఇక ఇంటికి వచ్చేసినాను, ఎందుకంటే మనకు వేరే పని కూడా ఉండే. ఎంత సిర్ఫ్ ఎన్ని గంటలు, రెండు గంటల మూడు నాలుగు ఐదు ఆరు ఆరు గంటల ఏడు గంటలకు నాలుగు గంటల ఐదు గంటల దగ్గర దగ్గర ఎంత సంపాదించిన దీంట్లో వెయ్యి రూపాయలు అనుకోండి, దాంట్లో ఒక మూడు వందలు, దీంట్లో ఒక మూడు వందలు, దగ్గర దగ్గర పదహారు వందలు పదిహేను వందలు సంపాదించిన. పెట్రోల్ ఎంత కాలింది, ఆ ఎంటీ వచ్చే ఇచ్చి పెడితే అరవై కిలోమీటర్ డెబ్బై కిలోమీటర్ కాలింది అంతే. వర్తబుల్ నాకైతే కరెక్ట్ అనిపించింది. ఇట్లానే చేయాలి, ఎక్కువ రిస్క్ తీసుకోవద్దు గమనం. కాకపోతే ఇంకా ఉంటుండే, కాకపోతే మా వానికి బయటకు తీసుకెళ్ళాను కాబట్టి వచ్చేసిన. కాకపోతే సికింద్రాబాద్ శంషాబాద్ తీసుకున్న కారణం అదే, బయటికి రా ఇంటికి రావాలని తీసుకున్నా. లేకపోతే అక్కడక్కడనే కొట్టేసు కొట్టేసుకుంటాను ట్రిప్లు. దగ్గర దగ్గర వెయ్యి రెండు వేలైనా చేస్తున్నా మేబీ.
చూద్దాం రేపటి నుంచి అట్లనే వెళ్తా. పొద్దున పూట వేరేది ఏమన్నా చూస్తాం. సాయంత్రం పూట రన్నింగ్ బాగుంటుంది. కాకపోతే పొద్దున్న వెళ్తే మాత్రం ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఎయిట్ సెవెన్ నుంచి నేను సిటీకి, అంటే సిటీ అంటే ఈ ఆరంగఢ్ అత్తాపూర్ ఇచ్చిపెట్టి అక్కడ పోతే రన్నింగ్ ఉంటుంది. కాకపోతే మనకి రావడానికే బుకింగ్ టైం పడుతుంది కాబట్టి పొద్దున పూట వెళ్తే వెళ్తే కనుక ఈవినింగ్ వెళ్తా. చూసాం రేపటి నుంచి అయితే రేపైతే వెళ్తా, ఫుల్ డే వెళ్దాం అనుకుంటున్నా. ఏమైతే చూసాం. ఏదో షార్ట్ చేయ అలసిపోయినట్టు కూడా లేదు. పదిహేను వందలు ఎంత సంపాదించినా దాంట్లో ఆరు వందలు ఏడు వందలకి ఇంత పెట్రోల్ అయినా సగం నాకు ఏడు వందలు మిగిలినట్టే ఎన్ని నాలుగు గంటలల్లో అది. కాకపోతే ఇంకా అర్నింగ్ చేసుకున్నా, కాకపోతే ఇంటికి రావాల్సి వచ్చిందని వచ్చేసిన. ఓకేనా, ఈరోజు అయితే వీడియో ఇదేనా. ఫిల్హాల్ ప్లీజ్ నా వీడియో నచ్చితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా, చేస్తారు కూడా. సరేనా, బాయ్. బండి మాత్రం స్లోగా నడిపండి ఫస్ట్ ఆఫ్ ఆల్.